దానియేలు ఏమాత్రము దేవుణ్ణి దూషించలే, ఏమాత్రం దేవుణ్ణి అపార్థం చేసుకోలే, ఒక్క మాట కూడా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడలేదు, ఒక్క మాట కూడా దేవుణ్ణి బాధ పెట్టేటట్టుగా మాట్లాడలేదు. దేవా, నేను రోజుకు మూడు సార్లు ప్రార్థన చేస్తున్నాను, ఆ సంగతి నీకు తెలుసు, మరి నువ్వేంటి నన్ను సింహాల గుహలో పడద్రోస్తున్నావు, నువ్వేంటి నన్ను సింహాల గుహలకు అప్పచెప్పావు అని దేవుణ్ణి ఏమాత్రం కూడా ప్రశ్నించలేదు దానియేలు. ప్రార్థనలో తన జీవితాన్ని నలగొట్టుకున్నప్పుడు, ప్రార్థనలో తన శరీరాన్ని నలగొట్టుకున్నప్పుడు, ప్రార్థనలో తన మనస్సును నలగొట్టుకున్నప్పుడు ప్రార్థనాపరుడు ఎలా ఉంటాడనంటే, దేవుడు నా జీవితాన్ని ఏమి చేసినా నేను సిద్ధమే అన్నట్టుగా ఉంటారు. హల్లెలూయా. ప్రార్థనా పరులకి ఇలాంటి మనసు వస్తుంది. ప్రార్థనలో ఎక్కువ సమయాన్ని గడిపే వారికి ఇలాంటి హృదయం వస్తుంది, ఇలాంటి మనసు వస్తుంది. ఏంటంటే, దేవుడు నా జీవితాన్ని ఏ పరిస్థితికి అప్పచెప్పినా నేను భరించటానికి, సహించడానికి సిద్ధమే, ఆ మనసు వస్తుంది. దానియేలు దేవుణ్ణి ఒక్క మాట కూడా అనలేదండి.